Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే ఇవేంటబ్బా అన్ని పనికిరాని గుడ్లన్నీ మో వేసుకున్నాను అనుకుంటున్నారా? ఇవన్నీ పని వేస్ట్ అయితే కావు ఫ్రెండ్స్. వీటితో నేను ఒకటి తయారు చేస్తున్నాను చూడండి.
అది చేస్తున్నా.
ఆ పనికిరాని పీసులే కదా అని పడేయకుండా నేను ఇలా కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్.
స్టాప్.
వాటితో నేను ఇప్పుడు మీకు ఒకటి కుట్టి చూపిస్తాను చూడండి. మీకు కానీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఇప్పుడైతే నేను స్టార్ట్ చేస్తున్నాను, ఇంక వీడియోలోకి వెళ్ళిపోదామా మరి. చూడండి,
మా పిల్లల్ని అయితే నేను కొంచెం హెల్ప్ చేయండి అమ్మా, నేను ఇలా డోర్ మ్యాట్ కుడతాను అని చెప్పాను. వాళ్ళైతే నాకు పీసులన్నీ కట్ చేసి ఇచ్చారనమాట. మళ్ళీ కుట్టేటప్పుడు కూడా కొంచెం హెల్ప్ చేశారు. నాకైతే వీడియో కూడా మా పిల్లలే తీస్తున్నారు.
ఇవి వచ్చేసి ఇలాగా చూడండి ఒకసారి మీకు షేప్ నేను ఎలా ఎలా తయారు చేస్తున్నాను. ఇలా వేసి ఇలా సమో సమోసాలా కుట్టిన తర్వాత ఇక్కడ ఒక కుట్టు వేసుకోవాలి. అన్నీ రెడీ చేసుకున్న తర్వాత చూపిస్తాను ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇలా కట్ చేసుకున్నాను అనమాట. ఇలా కట్ చేసుకొని ఇలాగా సమోసా షే షేప్లో తీసుకోవాలి.
గట్టిగా మా.
ఇలా మడత పెట్టుకొని ఇలా ఇవన్నీ ఇలా తయారు చేసుకున్నాను. ఇలా కుట్టుకోవాలన్నమాట. ఇవన్నీ ఆల్రెడీ నేను రెడీ చేసుకున్నాను. రెడీ చేయడానికి కూడా చాలా టైం పడుతుంది అనమాట. నేనైతే మా పిల్లలు కూడా నాకు హెల్ప్ చేశారు, సెలవులు కదా హెల్ప్ చేస్తారనమాట. మా పిల్లలతో కొన్ని చేపించాను, నేను కొన్ని చేశాను అనమాట. ఇలా అన్నీ తయారు చేసి పెట్టేసి హాయ్ ఫ్రెండ్స్, తర్వాత ఇలాగా నేను అన్నీ సెట్ చేసుకున్నాను అనమాట. వీటిని ఇప్పుడు జాయింట్ చేసుకోవాలి. ఇదైతే వేస్ట్ క్లాత్ ఇది జాకెట్ ముక్క. ఇది మనమైతే మా అమ్మ అయితే వద్దు నాకు అని చెప్పింది. పాత జాకెట్ పాతదే అయిపోయింది కాబట్టి ఇంకా చీర అయితే పాతది అయిపోయింది, ఇంకా జాకెట్ ఎందుకు అని చెప్పేసరికి నాకు ఇచ్చిందనమాట అమ్మ. ఇప్పుడైతే నేను ఇవి ఇలా కట్ చేసుకున్నాను అనమాట. సైజ్ వచ్చేసి మన ఇష్టం అనమాట. నేనైతే నాకు ఈ సైజ్ కావాలనుకుని చెప్పి ఈ సైజు నేను కట్ చేసుకున్నాను చక్కని పీసుగాను. తర్వాత చూడండి ఫ్రెండ్స్, నేను ఈ వీడియోలో చూపించినట్టుగా జాయింట్ చేసుకోవాలి. ఈ పీస్ని ఇలా జాయింట్ చేస్తున్నాను చూడండి.
పిల్లలైతే నేను యూట్యూబ్ చేయడం మా పిల్లలకి చాలా ఇష్టం అండి, అందుకే నేను యూట్యూబ్ చేస్తున్నాను. నాకు అంతకుముందు అయితే చాలా భయం వేసేదనమాట, బ్యాడ్ కామెంట్స్ చేస్తారేమోనని చాలా భయంగా ఉండేది. కానీ మా పిల్లలు, మా ఫ్రెండ్స్ అయితే మరీ మరీ సపోర్ట్ చేస్తున్నారు. Thank you friends, family members, thank you. కానీ నాకు ఇప్పుడు అందరూ మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, మంచిగా కామెంట్స్ పెడుతున్నారు, చాలా హ్యాపీ అనిపిస్తుంది. చాలా చాలా thanks అండి అందరికీ, చాలా thanks. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలని చూస్తున్నాను. మీరు అందరు సపోర్ట్ చేస్తే మంచిగా చేస్తాను ఫ్రెండ్స్.